అనగననగ రాగమతిశైల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చదువ పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగ కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయ విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికుల మనరాజు, కొంచెముండుటెల్ల కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండద విశ్వదాభిరామ వినురవేమ. చాకి కోకలుతికి చీకాకు పడజేసి మైలదీసి లెస్స మడిచినట్లు బుద్ధి చెప్పువాడు గ్రుద్దితేనేమయ విశ్వదాభిరామ వినురవేమ. చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ చేయు, బలము లేని వేళ పంతముల్ చెల్లవు విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది కుదవ కాదు, విత్తనంబు మర్రి వృక్షమునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న ఎక్కుడు లేదయ విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి నిగడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బలిమి కాదయ విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు సేయక, తాను తినక లెస్స దాచుగాక, తేనెటీగ కూర్చి తెరువరికియ్యద విశ్వదాభిరామ వినురవేమ.
తప్పులెన్నువారు తండోపతండంబులుర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చుతుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. పరగరాతి గుండు పగలగొట్టగవచ్చు, కొండలన్నీ పిండిగొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపరాదయ విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చెయ్యరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము ఇరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతుకవచ్చు క్రమముగాను, మనసు ఇరిగెనేని మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోక తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా బలుకున విశ్వదాభిరామ వినురవేమ. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల గోడు చెందు. కోపమడిచెనేని కోరికలీడేరు విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగంబుర్లి అల్పుడాడు రీతి నధికుండు నాడున విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలనె మనుజుడుండు. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడ విశ్వదాభిరామ వినురవేమ. వాక్.